ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. 91వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఆయన రెక్కలతో ఈ రాత్రి మిమ్మను కప్పుతానని వాగ్దానము చేయుచున్నాడు. ఇది నిత్యము మార్పు లేని మీ కొరకైన దేవుని వాగ్దానమై ఉన్నది. ప్రియులారా, ఈ రాత్రి మీకు ఆశ్రయమును కల్పించుటకు మీ కొరకు ఆయన రెక్కలు చాపబడి ఉన్నవి. తల్లి పక్షిరాజు తన రెక్కల మీద తన బిడ్డలను ఏ విధముగా మోసుకొని వెళుతుందో ఆ విధముగా దేవుడు తన రెక్కలతో మనలను మోసుకొని వెళతాడు. ఉన్నతమైన స్థలములకు చిన్న బిడ్డల వలె ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనలను లేవనెత్తుకొని మోసుకొని వెళతాడు. దేవుడు మిమ్మల్ని ఔన్నత్యమైన స్థాయికి తీసుకొని వెళ్ళాలని ఈ రాత్రి ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను, యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే అని వ్రాయబడి ఉన్నట్లుగానే ఉన్నత స్థలములలో మీరు విజయోత్సవముతో ఉండునట్లుగా చేయుటకు ఈ రాత్రి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థలములకు తీసుకొని వెళ్ళాలని కోరుకొనుచున్నాడు. ఆయనతో కూడా మీరు నడిచినట్లుగాను ఆయన మిమ్మను పరసంబంధమైన స్థలములకు తీసుకొని వెళ్ళుచున్నాడు. మీ జీవితానికి సంబంధించిన ఆయన ప్రణాళికలు మీ యొక్క కుటుంబానికి మరి ప్రపంచమునకు సంబంధించిన వాటిని గురించి దేవుడు తన మర్మములను మీకు బయలుపరచగోరుచున్నాడు. అవి జరుగునట్లుగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ప్రార్థన చేయుచుండగా ఆయన మిమ్మును ఉన్నత స్థలములకు లేవనెత్తుతాడు. ప్రియులారా, ఒక పర్వతము మీద జరిగిన అగ్ని ప్రమాద పరిశీలన కోసము ఒక బృందము అక్కడికి వెళితే రెక్కలు చాచుకొని కాలిపోయి మరణించిన పక్షిరాజును చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారంట. ఎందుకిది ఇలా చనిపోవాలి, మంటలు వ్యాపిస్తూ ఉంటే అది ఎగిరిపోవచ్చు కదా అని ఎందుకో వాళ్ళకి అనుమానము వచ్చి ఆ పక్షిని పైకి లేపితే దాని రెక్కల క్రింద సజీవముగా ఉన్న పక్షి పిల్లలు ఉన్నాయంట. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీకును ఆయన రెక్కల క్రింద అటువంటి కాపుదల, భద్రత, క్షేమము ఉంది. మిమ్మల్ని సంరక్షించడం కోసము ఆయన ఆహుతి అయ్యాడు. నీవు నేను పొందాల్సిన శిక్షను నీకు నాకు బదులుగా ఆయనే అనుభవించాడు. అందుకే ఆ ప్రేమ అద్వితీయమైనది, అపరూపమైనది, కొలతలు లేనిది, హద్దులు లేనిది, అవధులు లేనిది, వర్ణింపజాలనిది, మధురమైనది, స్వచ్ఛమైనది, శ్రేష్టమైనది, అన్నిటినీ సహించేది, దయ చూపించేది, అసూయ లేనిది, డంబము లేనిది, ఉప్పొంగనిది, మర్యాద గలది, కోపము లేనిది, తన సొంత ప్రయోజనము చూడనిది, అన్నింటినీ తాలుతుంది, అన్నింటినీ నమ్ముతుంది, అన్నింటినీ ఓర్చుకుంటుంది, అన్నింటినీ నిరీక్షిస్తుంది. అది శాశ్వతమైనది. అది నీ, నా, మనందరి దేవుని ప్రేమ. ప్రియ సహోదరి సహోదరుడా, రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడుచేయి రోగమునకైనను నీవు భయపడకుందువు అన్న వచనముల ప్రకారము రాత్రివేళ శత్రువుల దాడుల నుంచి తన ప్రజలను రక్షించేందుకు దేవుడు ఎంత సమర్థుడో, పగలు వచ్చే ప్రమాదాల నుండి తప్పించడంలో కూడా అంతే సమర్థుడు. నా రక్షణకు కారణభూతుడగు దేవుడు నిన్ను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా, యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాకాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను అన్న వచనము ప్రకారము ఏ పరిస్థితికి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు భయపడనవసరం లేదు. ఎందుకంటే నీ రక్షణకు ఆధారము ఆయనే, ఆయనే నీకు బలము. అయితే నీవు చేయవలసింది ఒక్కటే, ఆ మహోన్నతుడును సర్వశక్తిమంతుడునైన దేవుని నమ్ముకోవడం, ఆయనని ఆశ్రయించడం.
అందుకే యెహోవా నా పక్షమున నున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అని కీర్తనకారుడు వ్రాసిన విధముగా ఆయన నీ పక్షమున ఉంటే నిన్నెవరు కూడా ఏమీ చేయలేరు. ఆ ముగ్గురు హెబ్రీ యువకులను అగ్ని ఏమీ చేయలేకపోయింది. దానియేలును సింహాలు ఏమీ చేయలేకపోయాయి. యోహానును సలసల కాగే నూనె ఏమీ చేయలేకపోయింది. కారణం, దేవుడు వారి పక్షమున ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శత్రు బాణములు నీ కందనంత ఎత్తులో నుండి దూసుకు వస్తున్నా నువ్వు భయపడనవసరం లేదు. ఎందుకంటే నీవు ఆ సర్వశక్తుని నీడను విశ్రమించి ఉన్నట్లయితే, ఆ మహోన్నతుని చాటున నీవున్నట్లయితే నీ ప్రతి పరిస్థితి నీ ముందు మోకరిల్లుతున్నది. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు భయపడవద్దు. భయపడితే వాడింకా భయపెడతాడు. భయము వేస్తే నీ కోసము ఘోర మరణము అనుభవించిన యేసయ్యను తలంచుకో. అప్పుడు భయానికే భయము వేస్తుంది. భయపడవద్దని పరిశుద్ధ లేఖన భాగములో 366 సార్లు దేవుడు వ్రాసిపెట్టాడు. అంటే సంవత్సరములో ఉన్న ప్రతిదినము ఆ వాగ్దానమును దేవుడు మనకిస్తున్నాడు. ఆయన నీకు నాకు మనందరికీ తోడుగా ఉన్నాడు. అందుకే ధైర్యముతో ముందుకు సాగిపోదాం. పరిస్థితులకు భయపడవద్దు, ఆయనకు మాత్రమే భయపడవలెను. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో అనేక మంది కలలు దర్శనములు పొందుకోవాలని దేవుని అడుగుతూ ఉంటాం. అలాగైతే మీరు, ప్రభువా, నేను నీ స్వరమును ఈ రాత్రి వినగోరుచున్నాను, నీ మార్గమును నాకు కనపరచుము, నీ యొక్క ప్రణాళికలను నాకు చూపించుము అని రాత్రి ప్రార్థించండి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు ప్రార్థించిన రీతిగానే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను మరి ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు, నేను ఆయనను ఎరగాలి, ఆయన శ్రమలలో నేను సహవాసము కలిగి ఉండాలి, ఆయన పునరుత్థానపు శక్తిని ఎరిగి ఉండాలని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆయన చిత్తమును చేయాలని నిర్ణయించుకున్నప్పుడు దేవుడు తన రెక్కలను మీ మీద ఉంచుతాడు. కాబట్టి ఈ రాత్రి నుండి మీ కుటుంబమును ప్రార్థన క్రింద భద్రపరచుకోండి. మరి మీ కుటుంబాన్ని ప్రభు యొక్క సేవకు సమర్పించుకొనండి. ఆయన రెక్కలు మీకు రక్షణ మరియు ఆశ్రయముతో కప్పివేస్తాయి. ఆయన మిమ్మల్ని ఉన్నత స్థలమునకు లేవనెత్తుతాడు. ఆయన మిమ్మను తన రెక్కల క్రింద భద్రపరుస్తాడు మరియు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి క్షేమముగా ఉన్న భక్తిహీనులు ఒక దినాన క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు. మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు. ఆ సర్వశక్తిని నీడను ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఆశ్రయించగలిగితే ఎల్లప్పుడూ ఆయనతోనే ఉంటావు. ఆయనే నీ చేయి పట్టుకుంటాడు, నిన్ను నడిపిస్తాడు. ఎక్కడి వరకు అనంటే ఆయన మహిమలో చేరే వరకు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు శోధనల గుండా, వేదనల గుండా, శ్రమల గుండా వెళ్ళినప్పటికీ ఆయన చేయి పట్టుకొని నీవు నడిచినట్లయితే నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగి ఆయన చేయి పట్టుకొని నడిచేటటువంటి కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మాకు దైవికమైన భద్రతను అనుగ్రహించుము. కృపగల ప్రభువా, నీ రెక్కలతో మమ్మను కప్పి మాకు ఆశ్రయము అనుగ్రహిస్తావని నీవు చేసిన మార్పు లేని వాగ్దానానికి ఈ రాత్రి నీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, పక్షిరాజు తన పిల్లలను మోస్తున్నట్లుగా నీవు మమ్మను మోయిచు మరియు నీవు మా కొరకు సిద్ధము చేసిన ఉన్నత స్థానాలకు మమ్మను పైకి లేవనెత్తుము. ప్రభువా, నీ మర్మములను మాకు బయలుపరచుము. తండ్రి, మేము నీ ఉద్దేశముల ప్రకారము నడుచుకున్నట్లుగాను మరియు నీ చిత్తానుసారముగా ప్రార్థించినట్లు మాకు సహాయము చేయము. దేవా, నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయమును కలగజేసి మమ్మను భద్రపరచుము. నీతో నడవటానికి మమ్మను పరలోక స్థలమునకు ఎక్కించుము. మేము నీ మార్గాలను చూడటానికి మా కళ్ళను తెరుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
తండ్రి, ఈ రాత్రి విశ్వాసము కలిగి ఇప్పటి వరకు ఆసక్తితో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రతి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుణ్ణి పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి గొప్ప కార్యాలు వారందరి జీవితంలో ఈ రాత్రి మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాను. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.